థ్యాంక్ యూ సో మచ్ మీకు బెస్ట్ క్వాలిటీ ఆఫ్ సౌండ్ బెస్ట్ క్వాలిటీ ఆఫ్ ఫోటోగ్రఫీ ఇవ్వడానికి మీరు చూశారు కదా టెక్నీషియన్ దగ్గర నుంచి నాట్ ఓన్లీ డైరెక్టర్ ప్రొడ్యూసర్ హీరో గారు ఎంటైర్ టీమ్ మీకు మంచి సినిమా సిని చాలా కష్టపడి సినిమా చేసాము దయచేసి జూన్ ట్వంటీ థర్డ్ థియేటర్లో సినిమా చూడండి దయచేసి పైరసీని ఎంకరేజ్ చేయదు పైరసీలో సినిమా చూడకండి చూసినా మీరు ఆ సాటిస్ఫాక్షన్ మీకు ఉండదు సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకుండా ప్లీజ్ వాచ్ డీజే దువార్ జగన్నాథం ట్వంటీ థర్డ్ జూన్ ఇన్ థియేటర్స్ థ్యాంక్ యూ మేము ఎంత కష్టపడేది మీకు ది బెస్ట్ క్వాలిటీ ఇద్దామని మీరు చూసే సౌండ్ మీరు చూసే ప్రొజెక్షన్ మీకు థియేటర్కి వచ్చినప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ థియేటర్స్ కట్టేవాళ్ళు వీళ్ళందరూ కూడా మీకు బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలనేసి వి ఆల్ ట్రై టు పుష్ అర్ సెల్ఫ్ టు ద బెస్ట్ గివ్ యూ ద బెస్ట్ ప్లీజ్ మీరు ఎక్స్పీరియన్స్ కూడా ది బెస్ట్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం ప్లీజ్ డూ నాట్ ఎంకరేజ్ పైరసీ ఎందుకంటే మీరు పైరసీ విల్ కిల్ అర్ క్వాలిటీ ఇట్ విల్ కిల్ ఆర్ బడ్జెట్స్ టు గ్రో బిగర్ ప్లీజ్ డోంట్ స్టాప్ అవర్ గ్రోత్ వీ వాంట్ టు గ్రో వీ వాంట్టు గివ్ వీ వాంట్టు గ్రో అండ్ మేక్ యూ ఫీల్ బెటర్ అల్టిమేట్లీ మీ గురించే మేము చేస్తున్నాం ఇది మా గురించి కంట సో ప్లీజ్ డోంట్ ఎంకరేజ్ పార్సీ ప్లీజ్ డోంట్ స్టాప్ అవర్ ఎనర్జీస్ థ్యాంక్ యూ